nellore జిల్లా ఉదయగిరి మండలం కొండాయిపాలెం పంచాయతీలోని వాలంటీర్లందరూ శుక్రవారం మూకమ్మడిగా వారి వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామా చేశారు. వారి రాజీనామా పత్రాలను ఈఓపీఆర్డీ అధికారి మల్లికార్జునకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెడుతున్న ప్రతి సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు చేరే విధంగా వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేశారని, ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో వాలంటీర్లు రాజీనామా లేకుండా ఎక్కడ ఏ పని చేయకూడదని నియమ నిబంధనలు ఉన్న కారణంగా రాజీనామా చేస్తున్నామని, ఇదంతా జగనన్న కోసమే చేస్తున్నామని, తిరిగి ముఖ్యమంత్రిగా ఆయన్ని గెలిపించుకుంటామని వారు తెలిపారు.
వాలంటీర్గా పనిచేస్తున్నాను. కొన్ని కాలంగా ఎన్నికల కమిషనరు వాలంటీర్లు ఎక్కడ తిరగకూడదు, ఎక్కడ ఉండకూడదు, అదే పార్టీలకి మద్దతుగా తెలియజేస్తున్నారని ఎన్నికల కమిషనర్ అంటున్నారు. కానీ మేము పార్టీలకి అనుకూలంగా ఏం లేదు, అందరికీ సమానంగా వర్క్ ఏమో చేశాము. కానీ అతను చెప్పిన మాటలకు మేము స్వచ్ఛంగా రాజీనామా చేసి జగన్కి 175 మేము కంపల్సరీ తెప్పించే బాధ్యత మాలో ఉంది. కాబట్టి మేము ముక్కగా పోటీ మేము రాజీనామా చేస్తున్నాము వాలంటీర్ వ్యవస్థకి. మేము తిరిగి జనాలలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని మా ధైర్యము సాహసంతో మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ప్రజలకు సేవ చేయాలా, వాలంటీర్ వ్యవస్థ ఇలాగనే కొనసాగించాలని మేము కోరుతున్నాము. జగన్మోహన్ రెడ్డి కంపల్సరీ ముఖ్యమంత్రిని చేసుకొని మా వాలంటీర్ వ్యవస్థని మేము కంపల్సరీ కొనసాగిస్తాము.
ప్రసన్న కుమారి, నేను గంగిరెడ్డిపల్లి వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేమందరం ఇప్పుడు వచ్చి రాజీనామా చేయడానికి కారణం మేమందరం జగనన్నను గెలిపించుకోవడానికి. ఖచ్చితంగా మేము బయట ఎక్కడికి తిరగడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము మళ్ళీ జనాలలోకి వెళ్ళి మాట్లాడాలన్నా తిరగాలన్నా మాకు ఖచ్చితంగా రైట్స్ ఉండాలి కాబట్టి మేము ఖచ్చితంగా రిజైన్ చేసి మళ్ళీ జగనన్నే గెలిపించుకుంటాం. మళ్ళీ జూన్కి జాయిన్ అవుతాం.
మమత, కొండాయిపాలెం పంచాయతీ నుంచి వెంకటాపల్లిలో గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాము. మేము 15 మంది వాలంటీర్లు రాజీనామా చేశాము. జగనన్నని మళ్ళీ గెలిపించుకుంటాము. జగనన్నే మళ్ళీ వస్తాడు. జగనన్నని గెలిపించుకొని మళ్ళీ మేము వాలంటీర్ జాబుగా జాయిన్ అవుతాము. మా ఇష్టపూర్వకంగా రాజీనామా చేస్తున్నాము.